ప్రియులారా గమనించండి, లూకా సువార్త 15వ అధ్యాయంలో 3 దృష్టాంతాలు వ్రాయబడ్డాయి. ఒకటి తప్పిపోయిన గొర్రె, రెండవది తప్పిపోయిన నాణెం, మూడవది తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన గొర్రె ఆ రక్షణ లేని ఒక పాపికి గుర్తుగా ఉంది. అలాగే తప్పిపోయిన నాణెం కూడా అలాంటిదే. నాణెం పడిపోయింది కనుక ఆమె దొరికేంత వరకు ఊడ్చింది, వెతికింది. గొర్రెను నాణాన్ని వారు వెతికారు. కానీ కుమారుడు తప్పిపోయినప్పుడు ఈ కుమారుడు కోసం తండ్రి వెదకలేదు, కనిపెట్టాడు. ఇంటి దగ్గర ఉండి కనిపెట్టాడు. కానీ నా కుమారుడు ఎక్కడా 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 అని ఊరు ఊరు తిరగలేదు. దీని అర్థం ఏంటంటే, అతడు కుమారుడు గనక రక్షణ పొందితే, కుమారుడు అయితే అతడే పశ్చాత్తాపంతో తండ్రి దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ తండ్రి మరలా వెతికి తీసుకుని వస్తే మరలా తప్పిపోయే అవకాశం ఉంటుంది. ఇలాగ ఎన్నిసార్లు తప్పిపోతుంటే తండ్రి ఎదుగుతూ ఉంటాడు. అందుకే అతడు కుమారుడు గనక, అతడు రక్షణ పొంది పడిపోయాడు గనక అతడే పశ్చాత్తాపంతో తండ్రి యొద్దకు రావాలి. అయితే తండ్రి కనిపెట్టాడు, కానీ తండ్రి గొర్రెను వెతికినట్టు వెళ్ళి వెతకలేదు. అది గుర్తించండి. ఒక కుమారుడు ఇట్లాగే తండ్రిని విడిచి, తండ్రిని ధిక్కరించి, తండ్రి ఇంటిని విడిచి, తండ్రిని విడిచి వెళ్ళిపోయాట. చాలా కాలమైంది, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు, పాడు చేసుకున్నాడు. తర్వాత తండ్రి దగ్గరికి రావాలనే మనసు కలిగింది. నా తండ్రి నన్ను చేర్చుకుంటాడో లేదో నాకెట్లా తెలుస్తుంది? నేను మళ్ళా నా తండ్రి దగ్గరికి వెళ్తే, ఛీ పోరా, నా మాట కాదనుకుని వెళ్ళావు, అప్పుడు నువ్వు చచ్చావు అనుకున్నాను, పో, నా ఇంటి గడప కూడా తొక్కకూడదు అని గెంటి వేస్తాడేమో. కానీ నా తండ్రి దగ్గరికి వెళ్ళాలని ఉంది, నా తండ్రిని కలుసుకోవాలంది అని చెప్పని ఆ కుమారుడు బయట వేరొక స్టేట్ నుంచి, చాలా దూర ప్రాంతం నుండి ఆ తండ్రికి ఉత్తరం రాశాయట. ఏమని ఉత్తరం రాశాయంటే, ఆ ఇల్లు దాదాపు ట్రైన్ రూట్లో ఉంటుందట, స్టేషన్ దగ్గరలో. అప్పుడు ఆ కుమారుడు ఉత్తరం రాశాడంట వాళ్ళ నాన్నగారికి, నాన్న నిన్ను చూడాలనుందా నాన్న, తిరిగి మరలా ఇంటికి రావాలనుందా నాన్న, నేను బుద్ధి లేని పని చేశాను, నిన్ను కాదనకుండా వెళ్ళాను, నేను ధిక్కరించి వెళ్ళాను, మీరు ఎంత చెప్పినా నీ మాట వినలేదు నాన్న, నన్ను క్షమిస్తావా నాన్న? నువ్వు నన్ను క్షమిస్తే నేను మరలా వద్దామనుకుంటున్నాను, నీ కుమారుడుగా రావాలనుకుంటున్నాను నాన్న, నువ్వు నన్ను అంగీకరిస్తావా అని చెప్పని ఉత్తరం రాశాడంట. మరి ఈయన అంగీకరిస్తాడని ఆయనకు ఎలా తెలుస్తుంది? ఉత్తరం రాయడానికి ఆయన అడ్రస్ లేదు. కాబట్టి ఈ తండ్రి ఆ కుమారుని అంగీకరించినట్లు ఎలా తెలుస్తుంది? అందుకే ఆ కుమారుడు, నాన్న నీవు నన్ను అంగీకరించినట్లయితే మన దొడ్లో ఒక చింత చెట్టు ఉంది కదా, ఆ చింత చెట్టుకి ఓ తెల్లని జెండా పైకి ఆ చెట్టు పైన నువ్వు కట్టావనుకో నాన్న, నీవు నన్ను అంగీకరిస్తున్నావని నాకు గుర్తు, కాబట్టి నేను ట్రైన్లో వస్తూ మరి ఆ జెండాను చూసి నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, నన్ను అంగీకరిస్తున్నావు అని నేను గుర్తించి నేను స్టేషన్లో దిగి ఇంటికి వస్తాను నాన్న. లేదు ఏ జెండా నువ్వు కట్టలేదనుకో, నేనంటే నీకు ఇష్టం లేదని అర్థమై అదే ట్రైన్లో వెళ్ళిపోతాను నేను అని చెప్పని కుమారుడు తండ్రికి ఉత్తరం రాశాట. అప్పుడు ఆ తండ్రి ఆ కుమారుడు రాసిన ఉత్తరం పదే పదే చూసుకొని చాలా మురిపంతో చాలా సంతోషంతో తట్టుకోలేక, ఈ నా కుమారుడు మరలా వస్తాడంట, చనిపోయాడేమో అనుకున్నాను, ఉన్నాడో లేడో అనుకున్నాను, నా కుమారుడు నా ఇంటికి మరలా వస్తాడంట అని ఆ కుమారుని పదే పదే భద్రపరుచుకుని ఆ కుమారుడు చెప్పినట్టుగా తన పనివారికి చెప్పాంట, అరే నాయనా, నా కుమారుడు మరలా వస్తున్నాడట, కాబట్టి మన చింత చెట్టుకి కొమ్మ కొమ్మకి తెల్లని జెండాలు కట్టండి అని చెప్పని తండ్రి చెప్పాట. అప్పుడు ఆ కుమారుడు ఆ ట్రైన్లో వస్తూ ఆ ఇంటి వైపు చూచి చింత చెట్టు ఎక్కడ కనపడుతుందో, ఆ చెట్టుకు జెండా ఎక్కడ కనపడుతుందో అని ఆ ట్రైన్లో చూస్తూ ఉన్నాడట. కానీ ఆ చెట్టుకి ఒక జెండా కాదట, చెట్టంతా తెల్లగా అయిపోయిందంట, అన్ని తెల్లని జెండాలే కనపడుతున్నాయట. అప్పుడు ఆ కుమారుడు గుర్తించి, ఆహా, నా తండ్రికి నా మీద ఎంత ప్రేమ అని ఆ కుమారుడు స్టేషన్లో దిగి ఆ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ తండ్రి అతన్ని ఎదురెళ్ళి కౌగిలించుకుని వాటేసుకుని ఊరేగింపుతో ఇంటికి తీసుకొచ్చాయట. తండ్రి మనసు, తండ్రి ప్రేమ, కనికరం కలిగిన మనసు. తండ్రి ఎంతో కనికరం కలిగిన వాడు. అదే కనికరం ఇక్కడ ఈ తండ్రి తప్పిపోయిన తన కుమారుడు ఎడల కూడా చూపెట్టాడు. అదే కనికరం పరలోకపు తండ్రి అనగా దేవుడనే తండ్రి, మన నిత్యుడుగు తండ్రి నీ ఎడల నా ఎడల ఎంతో కనికరం కలిగి ఉన్నాడు. నువ్వు ఎటువంటి పాపము చేసినా, నువ్వెక్కడ పడిపోయినా, ఏ విషయంలో చెడిపోయినా, ఎక్కడ కృంగిపోయినా, ఎక్కడ ధిక్కరించినా, ఎంత వ్యతిరేకించినా ఈ తండ్రి నిన్నెంతో ప్రేమిస్తున్నాడు. ఈయన కనికరం కలిగిన తండ్రి అని నేను మీకు గుర్తు చేస్తున్నాను.